సారీ మొత్తం బిన్ని సిల్క్ అయితే ఇచ్చారు మీకు. ఇది ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి. వెరైటీ అయితే మొత్తం చాలా మంచిగా ఉంది మీకు. మందారి సిల్క్ అనేది ఇచ్చారు, చాలా మంచిగా ఉంది చూడండి. మంగళగిరి పట్టులో మొత్తం చాలా హెవీగా ఉంటుంది. క్లాత్ అయితే చాలా మంచిగా ఇస్తుంది మీకు. ఇది హ్యాండ్స్ కి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు, మొత్తం మీనా వర్క్ అయితే ఇచ్చారు చూడండి. మొత్తం సీక్వెన్స్ లా మొత్తం చాలా హెవీగా ఉంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అనేది మొత్తం సింగిల్ సింగిల్ పీస్ అయితే ఏమి రాదు మీకు. ఇది వెయిట్ లెస్ క్లాత్, రేనియల్ క్లాత్ ఉంది. మొత్తం చాలా మంచిగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్. ఇది వచ్చేసి మీకు ఇది హార్ట్ షేప్ లో ఉంది. కంప్లీట్ గా మొత్తం 50 పీసెస్ బండల్ అయితే ఉంటుంది. 50 పీస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి మీరు. మళ్ళీ థాన్ లో కావాలంటే లైనింగ్స్ మీకు థాన్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. జ్యోతి కాటన్ అనమాట. జ్యోతి కాటన్ కలర్ కి 12 12 పీస్ సెట్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ అనమాట. ఇది మొత్తం చికెన్ వర్క్ టైప్ ఉంటుంది. ఈ టైప్ చూసుకోవచ్చు. జరీ బార్డర్ అయితే ఇచ్చారు అండి, చాలా హెవీగా ఉంటుంది క్లాత్ అయితే మీకు. సారీ కూడా చాలా మంచిగా ఇచ్చారు అండి. ఈ టైప్ చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి చూడండి, మొత్తం సిరస్కి స్టోన్ అయితే ఇచ్చారు మీకు. చాలా మంచిగా ఉంటుంది. మొత్తం సిఎంఆర్ సారీ అన్నమాట ఇది. ఇది పళ్ళుకి అయితే మీకు టసల్స్ అయితే ఇచ్చారు. ఈ టైప్ చూసుకోవచ్చు. అండ్ స్పెషల్ ఏమంటే మీకు బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా వర్క్ ఇచ్చారు అండి. ఈ టైప్ చూసుకోవచ్చు. బార్డర్ కూడా చూసుకోవచ్చు, చాలా హెవీగా ఉంటుంది మీకు. ఇది చాలా డిఫరెంట్ గా అయితే ఇచ్చారు మీకు. చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. నెక్లెస్ మోడల్ లేస్ అయితే ఈ టైప్ ఇచ్చారు మీకు. ఇది చాలా మంచిగా ఇచ్చారు అండి. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ డిజైన్ అయితే చూసుకోవచ్చు. హాయ్ హలో అందరికి, welcome to Rudra Saree Centre. మన షాప్ వచ్చి Madina circle, Telangana High Court gate number 5 దగ్గర అయితే ఉంటుంది మీకు. మన షాప్ రావాలంటే వీడియో మ్యాప్ కూడా ఉంటుంది, వీడియో చూసి కూడా రావచ్చు. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి మీకు మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ అయితే చూపిస్తున్నా. ఇది కాకుండా మన దగ్గర టాప్ లెగిన్ dress material కూడా మొత్తం 3 బ్రాంచెస్ ఉన్నాయి. రుద్ర సారీస్ అండ్ రుద్ర సూట్స్ అని చేసి ఇప్పుడు చాలా చాలా వెరైటీస్ అయితే వచ్చేసినాయి నా దగ్గర. మొత్తం పెళ్లి సీజన్ కాబట్టి చాలా వెరైటీస్ తక్కువ రేట్లో వచ్చేసినాయి. మొత్తం ఫ్యాన్సీ వెరైటీస్ ఇప్పుడు అన్ని మొత్తం పెట్టుబడికి చూపిస్తున్నా మీకు. మొత్తం ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 200 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మన దగ్గర వచ్చి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు 135 నుంచి ఉంటుంది. మినిమం 5000 తన వెరైటీస్ అయితే ఉంటాయి. చాలా వెరైటీస్ అయితే చూసుకోవచ్చు. మన దగ్గర ఆన్లైన్ పర్చేస్ కూడా ఉంటుంది. ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు మీరు. మినిమం 5,000 to 10,000 purchase ఇస్తే మీకు ఆల్ ఇండియాలో కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ అవైలబుల్గా ఉంది, వాట్సాప్ కాల్ కూడా అవైలబుల్గా ఉంది, ఫొటోస్ కూడా ఉంటాయి. చాలా మీకు అన్ని అవైలబుల్గా ఉంటాయి. మినిమం 5,000 to 10,000 purchase ఇస్తే మీకు ఆల్ ఇండియాలో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కంప్లీట్గా హోల్సేల్ షాప్ అనేది సింగిల్ పీస్ అయితే రాదు. ఇది వచ్చేసి బాగుంది డిజైన్ అయితే ఇచ్చారు మీకు. చాలా మంచిగా ఇచ్చారు అండి. వెయిట్ లెస్ లో ఉంది, చాలా తక్కువ రేట్లో ఉంది మీకు. చాలా ప్రైస్ అయితే చాలా మంచిగా ఉంటుంది. వెరైటీ కూడా చాలా కొత్తగా ఉంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు చూసుకోవచ్చు. పళ్ళు అయితే మొత్తం ఈ టైప్ అయితే ఇచ్చారు మీకు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ చూసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ కూడా మొత్తం కంప్లీట్ గా మీకు డిజైన్ బాగుంది డిజైన్ లో ఇచ్చారు. మొత్తం సారీ అయితే మీకు ఆల్ డిజైన్ అయితే మీకు ఈ టైప్ ఉంటుంది చూడండి. ఇది దీంట్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మీకు. కలర్ మ్యాచింగ్ దీంట్లో మీకు 30 to 50 designs అయితే వస్తాయి. చాలా మంచిగా ఉంటుంది. డిజైన్ చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో. దీని ప్రైస్ మీకు ఓన్లీ 225 రూపీస్ ఉంది చూడండి, 225 రూపాయలు. ఇది ఇంకోటి వెరైటీస్ చూడండి. ఇది వచ్చేసి మీకు మొత్తం సిల్వర్లో ఇచ్చారు, సిల్వర్ జరీ ఇచ్చారు మీకు. ఇది సారీ కంప్లీట్ గా మీకు ఫ్లోరల్ డిజైన్ అయితే ఇస్తారు. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ చూసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ అయితే మొత్తం ప్లెయిన్ ఇచ్చారు మీకు, యాష్ కలర్ టైప్ లో ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అయితే చూసుకోవచ్చు. పళ్ళు మొత్తం ఈ టైప్ ఉంటుంది. మొత్తం డిజిటల్ ప్రింట్ లో ఇచ్చారు. సారీ మొత్తం మీకు ఆల్ ఓవర్ చూసుకోవాలంటే మీకు ఈ టైప్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మీకు మొత్తం డిజిటల్ ప్రింట్ సారీ అయితే ఉంటుంది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ లో ఉంటుంది. చాలా హెవీగా ఉంటుంది. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటుంది. దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. మొత్తం కల్కి ఐటమ్ ఉంది చూడండి. ఇది కల్కి డిజైన్ ఉంది. చాలా ఎవ్రీ వన్ అయితే వస్తూనే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి వెరైటీస్ అయితే. దీని ప్రైస్ మీకు ఓన్లీ 330 రూపీస్ ఉంది చూడండి, 330 రూపాయలు. పోచంపల్లి డిజైన్ అయితే ఇచ్చారు మీకు. ఇది డోలా సిల్క్ లో ఉంది చూడండి, చాలా మంచిగా ఉంది. క్లాత్ అయితే చాలా లంబరం క్లాత్ ఉంటుంది, హెవీగా ఉంటుంది. క్లాత్ చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. ఈ టైప్స్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ డిజైన్ అయితే చూసుకోవచ్చు. చిన్న చిన్న డిజైన్ అయితే ఇచ్చారు మీకు. ఇది కంప్లీట్ గా వచ్చేసి మీకు పళ్ళు డిజైన్ చూసుకోవచ్చు. కింద పైన టూ సైడ్ బార్డర్ అయితే ఇచ్చారు మీకు. ఇది చాలా హెవీగా ఉంటుంది. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు.
ఈ టైప్ అయితే ఉంటుంది మీకు సారీ డిజైన్ అయితే చూసుకోవచ్చు. కంప్లీట్ గా మీకు ఆల్ డిజైన్ అయితే మీకు ఈ టైప్ ఉంటుంది. ఇది బార్డర్ అయితే మీకు 2 సైడ్ గ్యాప్ బార్డర్ అయితే ఇచ్చారు. మొత్తం ఇది కలర్ చార్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 6 పీస్ కలర్ చార్ట్ ఇస్తారు చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. 6 పీస్ కలర్ చార్ట్ అయితే ఇచ్చారు. హెవీగా ఉంటుంది. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటుంది అండి. ఇట్లా చూసుకోవచ్చు. మొత్తం 6 పీస్ కలర్ చార్ట్. దీని ప్రైస్ మీకు ఓన్లీ 430 రూపీస్, 430 రూపాయలు చూడండి. ఇది ఇంకోటి వచ్చేసి చూడండి. సారీ అయితే మొత్తం వెయిట్లెస్ లో ఉంటుంది మీకు. ఇది సారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే ఇస్తారు. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది చూడండి. క్లాత్ కూడా లంబరం క్లాత్ ఉంటుంది. చాలా మంచిగా ఇచ్చారు మీకు. ఇది కొత్త వెరైటీస్ ఉంది మొత్తం. ఇది ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి. ఇది మొత్తం చాలా డిఫరెంట్ గా ఇస్తారు మీకు. ఇది ఈ టైప్ ఉంటుంది సారీ మొత్తం కంప్లీట్ గా డిజైన్ అయితే మీకు సారీ డిజైన్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇది పళ్ళుకి అయితే మీకు టసల్స్ అయితే ఇచ్చారు. ఈ టైప్ చూసుకోవచ్చు. నేను స్పెషల్ ఏమంటే మీకు బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా వర్క్ ఇచ్చారు అండి. ఈ టైప్ చూసుకోవచ్చు. చాలా మంచిగా ఇస్తారు మీకు. క్లాత్ కూడా చాలా నంబర్ 1 క్లాత్ ఉంది. హెవీగా ఉంటుంది మొత్తం. ఈ టైప్ చూసుకోవచ్చు. మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే ఇస్తారు హ్యాండ్స్ కి మొత్తం బాడీ పార్ట్ అనమాట. ఈ టైప్ చూసుకోవచ్చు. దీనిపైన మొత్తం మీకు 4 పీస్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. 4 పీస్ అన్ని వేరే వేరే కలర్స్ అయితే వస్తాయి. ఈ టైప్ చూసుకోవచ్చు. దీని ప్రైస్ మీకు ఓన్లీ 450 రూపీస్ ఉంది చూడండి, 450 రూపాయలు. ఇది ఇంకోటి వచ్చేసి ఉంటుంది చాలా మంచిగా ఇచ్చారు మీకు. సారీ అయితే మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే ఇస్తారు. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మీకు ఇది మొత్తం జరీ బార్డర్ అయితే ఇచ్చారు చూడండి. చాలా హెవీగా ఉంటుంది క్లాత్ అయితే మీకు. సారీ కూడా చాలా మంచిగా ఇచ్చారు అండి. ఈ టైప్ చూసుకోవచ్చు మీరు. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ చూసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ అయితే మొత్తం కాంట్రాస్ట్ లో ఇచ్చారు మీకు. బార్డర్ ఏముంటుంది. ఇది వచ్చి పళ్ళు డిజైన్ అయితే చూసుకోవచ్చు. పళ్ళు అయితే మొత్తం కంప్లీట్ గా మీకు ఈ టైప్ అయితే ఇచ్చారు. ఇంత స్పెషల్ ఏమంటే మీకు అన్ని వేరే వేరే కలర్స్ వేరే డిజైన్స్ వస్తాయి మీకు. దీంట్లో 30 to 50 pieces అని ఉంటాయి. అన్ని వేరే వేరే వస్తాయి మీకు. డిజైన్ కి 4 4 పీస్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఈ టైప్ కలర్ చార్ట్ అయితే వస్తాయి. అన్ని వేరే వేరే కలర్స్ కూడా వస్తాయి, డిజైన్స్ కూడా వస్తాయి. దీని ప్రైస్ మీకు ఓన్లీ 425 రూపీస్ ఉంటుంది చూడండి, 425 రూపాయలు. ఇది వచ్చేసి ఇది చాలా మంచిగా ఇచ్చారు మీకు. మొత్తం డోలర్ సిల్క్ అయితే ఇచ్చారు. డోలర్ సిల్క్ అని చాలా ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటుంది చూడండి. చాలా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు మీకు. ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి సారీ మొత్తం. ఇది మొత్తం ఇది వచ్చి మీకు పళ్ళు డిజైన్ అయితే చూసుకోవచ్చు. పళ్ళు మొత్తం వేరే బ్రిడ్జ్ పళ్ళు అయితే ఇస్తారు మీకు. ఇది బ్లౌజ్ పీస్ వచ్చి మీకు కాంట్రాస్ట్ అయితే ఇస్తారు ఈ టైప్ చూసుకోవచ్చు. బార్డర్ చూసుకోవచ్చు. మొత్తం గ్యాప్ బార్డర్ లో ఇచ్చారు మీకు. చాలా హెవీగా ఉంటుంది మీకు. సారీ మొత్తం అలా డిజైన్ అయితే మీకు ఈ టైప్ ఉంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఈ టైప్ అయితే ఉంటుంది సారీ మొత్తం కంప్లీట్ గా డిజైన్ అయితే మీకు. దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేసి మీకు 4 to 5 6 piece colour matching అయితే వస్తాయి. కంప్లీట్ గా మీరు సెట్ సెట్ అయితే తీసుకోవాలి. ఈ టైప్ ఉంటుంది చూడండి. దీని ప్రైస్ మీకు ఓన్లీ 450 రూపీస్ ఉంటుంది, 450 రూపాయలు. ఇది ఇంకోటి వచ్చేసి మీకు చాలా మంచిగా ఉంది చూడండి. మొత్తం బిన్ని సిల్క్ ఇది మొత్తం బార్డర్ కూడా చూసుకోవచ్చు. చాలా హెవీగా ఉంటుంది మీకు. ఇది చాలా డిఫరెంట్ గా అయితే ఇస్తారు మీకు. చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. సారీ అయితే మొత్తం కంప్లీట్ గా డిజైన్ అయితే మీకు ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ డిజైన్ అయితే చూసుకోవచ్చు సారీలో మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ చూసుకోవచ్చు. పళ్ళు బ్లౌజ్ పీస్ అన్ని మొత్తం కాంట్రాస్ట్ లోనే ఇస్తారు మీకు. ఇది చాలా హెవీగా ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది. రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు మీకు. ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి. ఈ సారీ డిజైన్ చూసుకోవచ్చు మొత్తం. ఈ టైప్ అయితే ఉంటుంది మీకు సారీ డిజైన్ చూసుకోవచ్చు. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మొత్తం 5 to 6 piece 8 piece colour matching అయితే ఉంటుంది. కంపల్సరీ మీరు సెట్ సెట్ అయితే తీసుకోవాలి. సింగిల్ పీస్ అయితే రాదు. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అనేది ఉంది మీది.
దీని ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 470 రూపీస్ ఉంటుంది చూడండి, 470 రూపాయలు. ఇది కంప్లీట్గా వచ్చేసి మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఉంది చూడండి. ఇది వచ్చేసి మీకు సారీ అయితే మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు లేస్ ఐటమ్ అయితే ఉంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు మీరు. ఇది చాలా హెవీగా వస్తుంది, క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా ఇచ్చారు మీకు. పళ్ళు అయితే చూసుకోవచ్చు, బ్లౌజ్ పీస్ అయితే చూసుకోవచ్చు, చాలా బాగా ఇచ్చారు మీకు ఇది. ఇది వచ్చేసి మీకు పళ్ళు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు లేస్ అయితే ఉంది, మొత్తం నెక్లెస్ మోడల్ లేస్ అయితే ఇచ్చారు మీకు. ఇది చాలా మంచిగా ఇచ్చారు అండి. పళ్ళు డిజైన్ అయితే మొత్తం ఇట్లా మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ డిజైన్ అయితే చూసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ డిజైన్ కూడా చాలా మంచిగా ఇచ్చారు అండి, హెవీగా ఇచ్చారు మీకు. చాలా డిఫరెంట్గా ఉంది మీకు. ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి మొత్తం. ఇది మొత్తం ఫ్లోరల్ డిజైన్ సారీ అయితే వస్తుంది. దీంట్లో స్పెషల్ ఏమంటే మీకు అన్ని వేరే వేరే కలర్స్ అయితే వస్తాయి, వేరే వేరే డిజైన్స్ అయితే వస్తాయి చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. దీని ప్రైస్ మీకు ఓన్లీ 585 రూపీస్ ఉంటుంది, 585 రూపాయలు. ఇది ఇంకోటి వెరైటీస్ వచ్చేసి మీకు డోలాలో ఇచ్చారు చూడండి. డోలాలో ఇచ్చారు మీకు, చాలా హెవీగా ఉంటుంది, క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటుంది. దీంట్లో అన్ని వేరే వేరే కలర్స్ అయితే వస్తాయి, డిజైన్స్ అయితే వస్తాయి. బార్డర్ కూడా చూసుకోవచ్చు, బార్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చారు మీకు, చాలా హెవీగా ఇచ్చారు. సారీ అయితే కంప్లీట్ గా డిజైన్ అయితే మీకు ఆల్ డిజైన్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇస్తారు. ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అయితే డిజైన్ చూసుకోవచ్చు. పళ్ళు మొత్తం కంప్లీట్ గా ఈ టైప్ డిజైన్ అయితే ఇచ్చారు మీకు, మొత్తం రిచ్ పళ్ళు టైప్ ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ డిజైన్ అయితే చూసుకోవచ్చు. ఈ టైప్ ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్ పీస్ డిజైన్ కూడా సారీ డిజైన్ కానీ చాలా బాగా ఇచ్చారు అండి. ఈ టైప్ అయితే చూసుకోవచ్చు. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, మొత్తం వెరైటీస్ అయితే చూపిస్తుంది మీకు. పౌచ్ ప్యాకింగ్ లో ఇస్తారు మీకు, హెవీగా ఉంది మొత్తం. ఈ టైప్ అయితే ఉంటుందండి. దీంట్లో డిజైన్ అయితే చూసుకోవచ్చు. 6 పీస్ కలర్ మ్యాచింగ్ అయితే వస్తే 6 పీస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి మీరు. ఇది ఇంకోటి వెరైటీ ఇచ్చారు, మొత్తం ఫ్లోరల్ ప్రింట్లు అయితే ఇచ్చారు మీకు. సారీ మొత్తం బిన్నీ సిల్క్ అయితే ఇచ్చారు మీకు. ఇది ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి. వెరైటీ అయితే మొత్తం చాలా మంచిగా ఉంది మీకు. కొత్త వెరైటీస్ అయితే ఇచ్చారు మీకు, చాలా డిఫరెంట్ గా ఇచ్చారు అండి. ఈ టైప్ చూసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది మీకు, వెరైటీ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. దీని పళ్ళు చూసుకోవచ్చు. పళ్ళు అయితే మొత్తం రిచ్ పళ్ళు అయితే ఇస్తారు మీకు. ఇది వచ్చేసి మీ పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ చూసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ మొత్తం బార్డర్ కాంబినేషన్ ఇచ్చారు. పళ్ళు కూడా మొత్తం బార్డర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. సారీ డిజైన్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు సారీ డిజైన్ మొత్తం కంప్లీట్ గా మొత్తం మీకు ఈ టైప్ ఇచ్చారు. మొత్తం సోలార్ డిజైన్ ఇచ్చారు. చాలా హెవీగా ఉంది చూడండి. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. మొత్తం 6 పీస్ 8 పీస్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తాయి. కంపల్సరీ 8 పీస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి మీరు. దీని ప్రైస్ మీకు ఓన్లీ 485 రూపీస్ ఉంటుంది చూడండి, 455 రూపాయలు. ఇది వచ్చేసి చూడండి, మొత్తం సిరస్కి స్టోన్ అయితే ఇచ్చారు మీకు. చాలా మంచిగా ఉంటుంది. మొత్తం సిఎంఆర్ సారీ అన్నమాట ఇది. ఈ టైప్ అయితే ఇచ్చారు చూడండి, చాలా మంచిగా ఇచ్చారు. కొత్త వెరైటీస్ ఉంది మొత్తం ఇది. ఈ టైప్ చూసుకోవచ్చు మీరు. సారీ అయితే మొత్తం ఒకటే డిజైన్ వస్తుంది, ఒకటే ప్లెయిన్ కలర్ వస్తుంది మీకు. అందరికి తెలిసిన ఐటమ్ ఇది. ఇలా స్పెషల్ ఏమంటే మీకు బ్లౌజ్ పీస్ అయితే మొత్తం వర్క్ ఇస్తారు అండి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి మొత్తం. ఇది బ్లౌజ్ పీస్ అయితే మీకు ఇది హ్యాండ్స్కి అయితే వర్క్ వస్తుంది మీకు, మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు బాడీ మొత్తం ఈ టైప్ వర్క్ వస్తుంది అండి. ఈ టైప్ చూసుకోవచ్చు. చాలా హెవీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. వెరైటీ కూడా చాలా బాగుంది మొత్తం. దీంట్లో కలర్ మ్యాచింగ్ మొత్తం 8 పీస్ కలర్ మ్యాచింగ్ అంతా వస్తాయి. 8 పీస్ అన్ని వేరే వేరే కలర్స్ అయితే వస్తుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. 8 పీస్ కంపల్సరీ తీసుకోవాలి మీరు. డిజైన్స్ అయితే చాలా బాగా వస్తాయి దీంట్లో, అన్ని వేరే వేరే వస్తాయి చూడండి దీంట్లో. దీని ప్రైస్ ఓన్లీ మీకు 360 రూపీస్ ఉంటుంది చూడండి. ఇది ఇంకోటి వెరైటీస్ వచ్చిన మొత్తం సిబ్బరి ప్రింట్ అయితే ఇచ్చారు మీకు. సిరోస్కి స్టోన్ అయితే ఇచ్చారు మొత్తం. ఇది పంచదార ఐటమ్ అన్నమాట. ఈ టైప్ అయితే ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది మొత్తం. చాలా డిఫరెంట్గా ఇచ్చారు మీకు, చాలా బాగుంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మీకు సారీ డిజైన్ అన్నమాట. మొత్తం షిబోరి ప్రింట్ అయితే ఇస్తారు మీకు. ఇది ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి. మొత్తం సిరోస్కి స్టోన్ ఉంది, మొత్తం బార్డర్ మొత్తం ఇచ్చారు. మిడిల్ అయితే మొత్తం గ్యాప్ అయితే ఇచ్చారు మీకు. ఇది ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లౌజ్ పీస్ కూడా సపరేట్ కూడా ఇచ్చారు మీకు.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా ఇచ్చారు. చాలా బాగుంది మీకు. వెరైటీ కూడా చాలా కొత్త కొత్త వెరైటీస్ అయితే ఇచ్చారు. ఈ టైప్ అయితే ఉంటుంది మీకు. దీని కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. మొత్తం 8 పీస్ కలర్ మ్యాచింగ్ అయితే ఉన్నాయి. ఈ టైప్ అయితే చూసుకోవచ్చు. దీని కలర్ మ్యాచింగ్ మొత్తం 8 పీస్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. 8 పీస్ కంపల్సరీ తీసుకోవాలి దీంట్లో మీరు. దీని ప్రైస్ ఓన్లీ 430 రూపీస్ ఉంటుంది, 430 రూపాయలు. ఈ టైప్ డిజైన్ అయితే ఇచ్చారు మీకు. సారీ మొత్తం ఈ టైప్ మొత్తం ఆల్రెడీ లీవి డిజైన్ అయితే వచ్చి చాలా ఎక్సలెంట్ గా ఉంది మీకు. పళ్ళు అయితే చూసుకోవచ్చు. మళ్ళీ మొత్తం టసల్ అయితే ఇచ్చారు పళ్ళుకి మొత్తం. నేను స్పెషల్ ఏమంటే మీకు బ్లౌజ్ అయితే మొత్తం మీ హ్యాండ్స్ వర్క్ ఇచ్చారు ఈ టైప్ చూసుకోవచ్చు. హ్యాండ్స్ కి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. మొత్తం మీనా వర్క్ అయితే ఇచ్చారు చూడండి. మొత్తం సీక్వెన్స్ లా మొత్తం చాలా హెవీగా ఉంది. ఇది వచ్చేసి మీకు బాడీ వర్క్ అయితే మొత్తం ఈ టైప్ మొత్తం గ్యాప్ గ్యాప్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఓన్లీ 6 పీస్ కలర్ మ్యాచింగ్ అయితే ఉన్నాయి. 6 పీస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి మీరు. చాలా బాగుంది చూడండి. వెరైటీ అయితే చాలా మంచిగా ఉంది. దీని ప్రైస్ మీకు ఓన్లీ 395 రూపీస్ ఉంది. ఇది ఇంకోటి వచ్చేసి మొత్తం ఇది షిరస్కి స్టోన్. ఇది వచ్చేసి మీకు మొత్తం మందారి సిల్క్ అనేది ఇచ్చారు. చాలా మంచిగా ఉంది చూడండి. మంగళగిరి పట్టులో మొత్తం చాలా హెవీగా ఉంటుంది. క్లాత్ అయితే చాలా మంచిగా ఇస్తుంది మీకు. ఇది ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మీకు సారీ అయితే మొత్తం కంప్లీట్ గా మొత్తం హెవీలో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు డిజైన్ అయితే చూసుకోవచ్చు. పళ్ళు డిజైన్ కూడా మొత్తం ఇట్లా రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. మొత్తం సిల్వర్ ఉంది మొత్తం ఇది. ఇది వచ్చేసి మీకు టర్సల్స్ అయితే ఇచ్చారు పళ్ళుకి అయితే మీకు. ఇది బ్లౌజ్ పీస్ అయితే చూసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. మళ్ళీ హ్యాండ్స్కి అయితే బార్డర్ కూడా ఇచ్చారు మీకు. ఈ టైప్ చూసుకోవచ్చు. మొత్తం హ్యాండ్స్కి టూ సైడ్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది చూడండి. సారీ అయితే మొత్తం చాలా డిఫరెంట్గా ఉంది మీకు. కొత్త వెరైటీస్ అయితే ఉంది సారీ అయితే మొత్తం. ఈ టైప్ అయితే చూసుకోవచ్చు. కంప్లీట్ గా డిజైన్ అయితే మీకు ఈ టైప్ అయితే ఉంటుంది. దీంట్లో స్పెషల్ ఏమంటే మీకు కలర్ చార్ట్ కూడా మొత్తం 8 8 పీస్ కలర్ చార్ట్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. ఐటమ్ అయితే చాలా కొత్తగా ఉంది మీకు. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. దీని ప్రైస్ అయితే మీకు ఓన్లీ 595 రూపీస్ ఉంది. చాలా మంచిగా ఉంది చూడండి. 595 రూపాయలు. ఇది ఇంకోటి వచ్చేసి మీకు ఇది ఖాదీ సిల్క్ అయితే ఇచ్చారండి. ఖాదీ సిల్క్ లో చాలా మంచిగా ఇచ్చారు. సారీ మొత్తం లివి డిజైన్ అయితే మొత్తం బార్డర్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఇచ్చారండి. ఈ టైప్ చూసుకోవచ్చు మీరు. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది మీకు. వెరైటీ అయితే చాలా కొత్తగా ఉంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు పళ్ళు డిజైన్ అయితే చూసుకోవచ్చు. పళ్ళు కూడా మొత్తం హెవీగా ఇచ్చారు. ఈ టైప్ అయితే ఉంటుంది మీకు ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ డిజైన్, పళ్ళు డిజైన్ మొత్తం కాంట్రాస్ట్ లో ఇచ్చారు మీకు ఇది. ఇది వచ్చేసి పళ్ళు అయితే చూసుకోవచ్చు. పళ్ళు అయితే మొత్తం డిఫరెంట్ గా ఇచ్చారు మీకు. ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు పళ్ళుకి అయితే మొత్తం తసలు అయితే ఇచ్చారు. మొత్తం చాలా మంచిగా ఇచ్చారు మీకు. ఈ టైప్ అయితే ఉంటుంది చూడండి. ఇది సారీ మొత్తం కంప్లీట్ గా డిజైన్ అయితే వస్తుంది మీకు. ఇది ఈ టైప్ వస్తుంది చూడండి. ఇది ఈ టైప్ అయితే కంప్లీట్ గా డిజైన్ అయితే మీకు సారీ డిజైన్ ఈ టైప్ ఉంటుంది. చాలా మంచిగా ఉంటుంది. టూ సైడ్ బార్డర్ అయితే ఇచ్చారు. జరీ బార్డర్ కూడా ఇచ్చారు. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. కంప్లీట్ గా సారీ మొత్తం ఇట్లా ఫోటో ఉన్నట్లు ఉంటుంది చూడండి మొత్తం ఇది. దీని కలర్ మ్యాచింగ్ వస్తుంది. మొత్తం 8 పీస్ కలర్ మ్యాచింగ్ అయితే వస్తాయి. అన్ని వేరే వేరే కలర్స్ కూడా వస్తాయి. చాలా బాగుంటాయి చూడండి. ఇది వెరైటీ కూడా చాలా మంచిగా ఉంది. తక్కువ రేట్లో ఉంది. దీని ప్రైస్ అయితే మీకు ఓన్లీ 560 రూపీస్ అయితే ఉంది. చాలా బాగుంది చూడండి. ఇట్లా చూసుకోవచ్చు. ఇట్లా బండల్కి అయితే మొత్తం 4 4 పీస్ సెట్ అయితే వస్తుంది. డిజైన్కి అయితే 4 4 పీస్ సెట్ అయితే వస్తుంది. చాలా వెరైటీస్ అయితే ఉంటుంది. ఇది దీని నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది మీకు ఇది వచ్చేసి మీకు ట్రిలిప్ అనమాట. ట్రిలిప్లో చాలా మంచిగా జాక్పాట్ ఐటమ్ అన్నమాట. ఇది 165 రూపీస్ ఉంటుంది చూడండి.
ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ వచ్చి బర్ఫీ సిఫాన్ చూసుకోవచ్చు. బర్ఫీ సిఫాన్ అయితే చాలా వెరైటీస్ అయితే వచ్చేస్తాయి. చాలా తక్కువ రేట్ నుంచి ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లో డిజైన్స్ అయితే మీకు 100కు పైన ఇట్లా ఈ టైప్ చూసుకోవచ్చు. ఇవన్నీ మొత్తం ఇది 180 అన్నమాట. చాలా వెరైటీస్ అయితే చూసుకోవచ్చు. ఇది మొత్తం అయితే బర్ఫీ సిఫాన్. ఇది వచ్చేసి మీకు మొత్తం ఇది 165 రూపీస్ ఉంటుంది. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. మొత్తం క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం 165 అయితే మీకు వెయిట్లెస్ క్లాత్, రేనియల్ క్లాత్ ఉంది. మొత్తం చాలా మంచిగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్. ఇది వచ్చేసి మీకు ఇది హార్ట్ షేప్లో ఉంది. దీని ప్రైస్ మీకు ఓన్లీ 200 రూపీస్ ఉంటుంది. చాలా బాగుంది చూడండి, తక్కువ రేట్లో ఉంది. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మీకు రాధా గోవిందం అన్నమాట. రాధా గోవిందంలో చాలా మంచిగా ఉంటుంది. మొత్తం తక్కువ రేట్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి మీకు 240 రూపీస్ ఉంటుంది అండి. చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయి ఇంట్లో. ఇది ఇంకోటి వచ్చేసి మీకు ఇది కింగ్ ఫిషర్ అన్నమాట. ఇది కూడా చాలా మంచిగా ఉంది, తక్కువ రేట్లో ఉంది మీకు ఇది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 175 రూపీస్ ఉంటుంది చూడండి. ఇది డిజైన్స్ అయితే చాలా దొరుకుతాయి మీకు. షాంపుల్ కోసం ఒకటి ఒకటి బండలు అయితే చూపిస్తున్నాయి మీకు. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది ఓన్లీ 240 రూపీస్. మొత్తం ఇది జార్జెట్ అనమాట. జార్జెట్లు అయితే చాలా రకాలు దొరుకుతాయి, చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయి నా దగ్గర. ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది మొత్తం కంప్లీట్గా మొత్తం ఇది జార్జెట్ అనమాట. వెయిట్లెస్ ఉంటుంది, చాలా మంచిగా ఉంది, తక్కువ రేట్లో ఉంది. దీని ప్రైస్ మీకు ఓన్లీ 240 రూపీస్ అయితే ఉంటుంది. ఇది ఇంకోటి వచ్చేసి మీకు లేజర్ క్లాత్. లేజర్ క్లాత్ చాలా మంచిగా ఉంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది వచ్చి మొత్తం కవర్ ప్యాకింగ్లో అయితే వస్తుంది, పౌచ్ ప్యాకింగ్లో అయితే వస్తాయి. ఇవన్నీ కంప్లీట్గా మీకు 100 పైన డిజైన్స్ అయితే ఉంటాయి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది మొత్తం అన్ని చాలా వెరైటీస్ అయితే వస్తాయి మీకు. దీని ప్రైస్ మీకు ఓన్లీ 250 రూపీస్ ఉంది చూడండి. చాలా మంచిగా ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది మీకు ఇది. ఇది నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసి మీకు ఇది మొత్తం షిఫాన్లో వస్తుంది. మొత్తం బాక్స్ ఐటెంలో వస్తుంది. బాక్స్ ఐటెంలో వస్తే చాలా మంచిగా ఉంటుంది. దీని ప్రైస్ మీకు ఓన్లీ 210 రూపీస్ ఉంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. 210 రూపీస్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చి జార్జెట్లో ఉంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. జార్జెట్లో చాలా బాగుంటాయి. ఈ టైప్ చూసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్ ఉంటుంది చూడండి. అన్ని వెరైటీస్ చాలా వస్తూనే ఉంటాయి. ఇది మొత్తం కంప్లీట్గా బాక్స్ ఐటమ్ అన్నమాట. ఇట్లా చూసుకోవచ్చు మీరు. చాలా వెరైటీస్ ఎక్కడ కూడా ఉంటాయి. మొత్తం ఇది వచ్చేసి మంగళసూత్ర ఐటమ్ అన్నమాట. చాలా వెరైటీస్ అయితే వస్తాయండి. ఇట్లా డైలీ డైలీ వస్తూనే ఉంటాయి వెరైటీస్ అయితే నా దగ్గర మొత్తం స్టాక్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటుంది. ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో వెరైటీస్ అయితే చూసుకున్నారు. ఇప్పుడు వచ్చేసి మీకు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తాం రండి. ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం ఇది పట్టు సెక్షన్. పట్టు section with blouse piece, lining, falls అన్నీ ఉంటాయి నా దగ్గర. డిజైన్స్ అయితే చాలా వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. దీంట్లో ఈ టైప్ అయితే ఉంటాయి. డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఈ టైప్ చూసుకోవచ్చు. డైలీ డైలీ వస్తూనే ఉంటాయి, వెరైటీస్ అయితే వెళ్తూనే ఉంటాయి నా దగ్గర. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు చాలా తక్కువ రేట్లో చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. మొత్తం హెవీ పట్టులు అయితే ఉంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంటాయి చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 395 రూపీస్ ఉంటుంది. వెరైటీస్ అయితే చాలా వస్తూనే ఉంటాయి. ఇది చూసుకోవచ్చు. మొత్తం అన్ని చాలా వెరైటీస్ చూసుకోవచ్చు మీరు. తక్కువ తక్కువ రేట్లో ఉంటాయి. ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి మీరు. చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. మన షాప్ వచ్చేసి Madina circle, Telangana high court gate number 5 దగ్గర ఉంటుంది. కంప్లీట్గా హోల్సేల్ షాప్ అనేది మొత్తం సింగిల్ సింగిల్ పీస్ అయితే ఏమి రాదు మీకు ఇది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ అనమాట. ఇది మొత్తం చికెన్ వర్క్ టైప్ ఉంటుంది. ఈ టైప్ చూసుకోవచ్చు. దీని ప్రైస్ మీకు ఓన్లీ 70 రూపీస్ ఉంటుంది. మొత్తం కంప్లీట్గా మొత్తం 10 పీస్ సెట్ వస్తుంది. 10 పీస్ అన్ని వేరే వేరే కలర్స్, వేరే డిజైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ వచ్చేసి మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది నుండి. ఈ టైప్ చూసుకోవచ్చు. సీక్వెన్స్ వర్క్లో ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి మీకు 93 రూపీస్. ఇది వచ్చేసి మీకు జ్యోతి కాటన్ అనమాట. జ్యోతి కాటన్ కలర్కి 12 12 పీస్ సెట్ వస్తాయి అయితే వస్తాయి. సెట్ మొత్తం సెట్ మొత్తం కంపల్సరీ తీసుకోవాలి మీరు. దీంట్లో black and black separate colour, black కావాలంటే బ్లాక్, మల్టీ కలర్ కావాలంటే మల్టీ కలర్, రెండు వెరైటీస్ అయితే దొరుకుతాయి. చాలా బాగుంటుంది చూడండి. వెరైటీస్ అయితే చాలా వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు ప్లేన్లో అయితే చాలా బాగుంటాయి చూడండి. ప్లేన్లో వచ్చేసి మీకు మిలీనియం నుంచి ఉంటాయి, 20 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మిలీనియం. ప్లేన్లో అయితే చాలా వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర. ఇది మొత్తం గౌరీ 2x2 అయితే వస్తుంది మీకు. గౌరీ 2x2 వచ్చేసి మీకు ఇది మొత్తం 45 రూపీస్ మీటర్ అనమాట. 40 రూపీస్ 80 సెంటీమీటర్. చాలా వెరైటీస్ ఉంటాయి మొత్తం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు ఫాల్స్ అనమాట. ఫాల్స్ కూడా చూసుకోవచ్చు ఈ టైప్. ఇది వచ్చి మీకు ఫాల్స్ అనమాట. సపరేట్ కలర్ ఉంటే సపరేట్ కలర్, ఇట్లా మల్టీ కలర్ కావాలంటే మల్టీ కలర్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ అయితే చూసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి మీకు ఫాల్స్ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 130 రూపీస్ డజన్ ఉంటుంది. మళ్ళీ థాన్లో కావాలంటే లైనింగ్స్ మీకు థాన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ప్లస్ పీసెస్లో కావాలంటే పీసెస్లో కూడా ఉంటాయి నా దగ్గర. ఇట్లా చూసుకోవచ్చు. కంప్లీట్గా మొత్తం 50 పీసెస్ బండల్ అయితే ఉంటుంది. 50 పీస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి మీరు. చాలా వెరైటీస్ అయితే వస్తూ ఉంటాయి, వెళ్తానే ఉంటాయి నా దగ్గర. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి చూడండి. బ్లౌజ్ పీస్లో కానీ లైనింగ్ పీస్లో కానీ ఈ టైప్ డిజైనర్ బ్లౌజ్ పీస్ కూడా కావాలంటే డిజైనర్ బ్లౌజ్ పీస్ కూడా దొరుకుతాయి చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది మొత్తం ఇది ఇక్కత్ బ్లౌజ్ పీస్ ఉంది. ఇక్కత్ బ్లౌజ్ పీస్లో మీకు 23 రూపీస్ స్టార్టింగ్ ఉంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు డిజిటల్ ప్రింటర్ అన్నమాట. డిజిటల్ ప్రింటర్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. వెరైటీస్ చాలా వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. డిజైన్స్ బ్లౌజ్ పీస్ కూడా దొరుకుతాయి నా దగ్గర. పెట్టుబడికి దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. సార్ షాప్కి అయితే వెయిట్ చేయండి మీరు. ఈ నెక్స్ట్ ఫ్లోర్ వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్ అన్నమాట. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం మీకు క్యాట్లాగ్ ఐటమ్ అంటే ఉంటాయి. క్యాట్లాగ్ ఐటమ్లు చాలా వెరైటీస్ అయితే వస్తాయి ఉంటాయి చూడండి. ఇది మొత్తం కంప్లీట్గా చూసుకోవచ్చు. మొత్తం మీరు క్యాట్లాగ్ ఐటమ్ చూసుకోవచ్చు. ఈ టైప్ అయితే క్యాట్లాగ్ ఐటమ్ ఉంటాయి. రేట్ అని చెప్పలేను నేను, అన్ని వేరే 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 రేట్స్ అయితే ఉన్నాయి. ఈ టైప్ మొత్తం ఈ టైప్ అయితే చూసుకోవచ్చు. ఇట్లా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి దీని దగ్గర. దీంట్లో మీకు ఈ టైప్ అయితే కంప్లీట్గా మొత్తం హెవీలో ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి షాప్కి అయితే వెయిట్ చేస్తే మీరు చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. ఈ టైప్ అయితే ఉంటాయి చూడండి. ఇది ఈ టైప్ అయితే డిజైన్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మీది ఇక్కడ షబరీ డిజైన్ అనమాట. షబరీ డిజైన్ మొత్తం బాటిక్ ప్రింట్ అయితే ఇచ్చారు. బాటిక్ ప్రింట్లో చాలా బాగుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. ఈ టైప్ చూసుకోవచ్చు. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి నా దగ్గర. డిజైన్స్ కూడా చాలా వస్తాయి, వెరైటీస్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఏమంటే అన్నీ చాలా బాగున్నాయి చూడండి. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటాయి. సార్ షాప్ అయితే వెయిట్ చేయండి మీరు. బిజినెస్ కోసం అంటే చాలా బాగుంటుంది. కంప్లీట్గా మనది వచ్చేసి మీకు హోల్సేల్ షాప్ అనమాట. హోల్సేల్ షాప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు మీరు. వెరైటీస్ అయితే చాలా ఉంటాయి నా దగ్గర. ఒకసారి షాప్కి అయితే వెయిట్ చేయండి మీరు. ఇట్లా హాఫ్ సారీస్ కూడా దొరుకుతాయి నా దగ్గర. ఇక్కడ రండి మీరు. ఇట్లా చూసుకోవచ్చు మీరు. హాఫ్ సారీస్ కూడా దొరుకుతాయి నా దగ్గర. ఈ టైప్ చూసుకోవచ్చు. మొత్తం హెవీలా కావాలంటే హెవీలా, తక్కువ రేట్ నుంచి కావాలంటే తక్కువ రేట్ నుంచి అన్ని వెరైటీస్ అయితే దొరుకుతాయి. ఇది మొత్తం ఇది హెవీలో ఉంటుంది చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు. మొత్తం క్లాత్ కూడా చాలా బాగుంటుంది. వెరైటీస్ అయితే చాలా ఉంటాయి చూడండి. ఈ టైప్ చూసుకోవచ్చు మీరు. ఇది చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. క్లాత్ అయితే చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఒకసారి తీసుకెళ్తే మీరు మళ్ళీ మళ్ళీ వస్తారు. ఐటమ్ అట్లా ఉంటాయి నా దగ్గర. వీడియో కానీ ఏదైనా ఐటమ్ నచ్చితే కానీ స్క్రీన్ పైన నంబర్ అయితే ఉంటుంది. నంబర్ పైన మీరు ఒకసారి స్క్రీన్ పైన ఫోటో కూడా పెడితే మినిమం 5,000 to 10,000 purchase చేస్తే మీకు ఆల్ ఇండియాలో కొరియర్ ఫెసిలిటీ ఉంది. వీడియో నచ్చితే కానీ షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్తే అందరికీ ఆల్వేస్.